బాడీలో టెస్టోస్టెరాన్ లెవెల్స్ అవి పెరిగిపోతాయి. అవి పెరిగిపోవడం వల్ల ఈ యాక్ని, అన్వాంటెడ్ హెయిర్ అవన్నీ వస్తాయి. ఈ PCOD అనేది లాంగ్ స్టాండింగ్, ఎక్కువ సంవత్సరాలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్, అంటే ఒక రకమైన ఈ షుగర్ గ్లూకోజ్ ఇంటాలరెన్స్ లాంటిది కూడా వస్తుంది. అంటే షుగర్లోకి దించేస్తుంది అనమాట. ఇది మెయిన్ ఎందుకు అంటే యాక్టివిటీ లేకపోవడం వల్ల, వెయిట్ గెయిన్ వలన ఈ PCOD అనేది మెయిన్ వస్తుంది. ఇది రావడం వల్ల మనం అనుకున్నాం కదా ఎగ్ అనేది ఎఫెక్టివ్గా రిలీజ్ అవ్వదు అని. సో పేషెంట్కి ఫ్యూచర్లో ఇన్ఫర్టిలిటీ అనే కంప్లైంట్ కూడా వస్తుంది. అంటే పిల్లలు పుట్టట్లేదు అనే కంప్లైంట్తో కూడా వాళ్ళు వస్తారు. వీళ్ళకి ముందు నుంచి ఏంటంటే ఈ ఎగ్ అనేది రిలీజ్ అయ్యేలా చూసుకోవాలి, మెన్స్ట్రుయేషన్ కూడా రెగ్యులర్గా అయినట్టు చూసుకోవాలి. దానికి మెయిన్గా వాళ్ళు చేయాల్సింది యాక్టివిటీ ఉండాలి, వెయిట్ అనేది తగ్గాలి. అంటే ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళకి కూడా PCOD అనే కంప్లైంట్ ఉండొచ్చు. అందరికీ లావు వాళ్ళకి PCOD ఉంటుందని ఏం లేదు, సన్నగా ఉన్న వాళ్ళకి కూడా ఉండొచ్చు. అది మనం బరువు తగ్గే ప్రయత్నం చేయాలి అట్లీస్ట్. అంటే బాడీకి ఏదో ఒక యాక్టివిటీ ఇవ్వాలి. రోజులో ఒక హాఫ్ అన్ అవర్. నేను ఇంట్లో పని చేస్తాను, ఇంట్లో పని అంతా నేనే చేస్తాను అంటే కాదు. ఇంట్లో పని అది వేరే, మనం నుంచొని ఒక చోటే ఉండి చేస్తాం, అది యాక్టివిటీ కింద రాదు. ఒక వాకింగ్ కానీ లేదంటే యోగా, ఒక ఎక్సర్సైజ్ అలాంటిది ఏమైనా మనం చేస్తే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గి మనకి ఎగ్ అనేది రిలీజ్ అయ్యి మెన్స్ట్రేషన్ కుదుట పడుతుంది. అలానే ఈ గ్లూకోజ్ ఇంటాలరెన్స్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే మనకి ఇది సెట్ అయిందో ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి.